సుదీర్ఘ చరిత్ర గల కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో జరిగిన అపచారంపై ప్రభుత్వ అధికారులు తక్షణం స్పందించి నిందితులను శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. మద్యం బాటిల్స్, మాంసం వంటివి ఆలయ ఆవరణలో ఉన్నాయని అందరూ చెబుతున్నారని, విపరీతంగా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయని ఆమె పేర్కొన్నారు. అయినా సరే కనీస స్పందన లేకపోవడం శోచనీయమన్నారు. సోమవారం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పార్టీ నాయకులతో కలిసి స్వామివారి పాదకులకు పసుపు నీళ్లతో ఆమె అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించినా ఉపేక్షించకూడదని అన్నారు. ఇటువంటి తప్పులు భవిష్యత్తులో జరగకూడదని పసుపు నీళ్లతో పూజ చేశామని, అయితే అన్నవరం దేవస్థాన పండితుల సూచనను తీసుకుని తక్షణమే సంప్రోక్షణ చేయించాలని విజయలక్ష్మి డిమాండ్ చేశారు.
అమరావతి గారు పూలు కొబ్బరికాయ.
వాళ్ళు రన్నీ అండి.
ముందు పోయండి, ముందు పోసిన తర్వాత లాస్ట్లో బొట్లు అవి పెట్టి అప్పుడు పువ్వులు పెట్టేస్తే సరిపోతుంది.
ఇందులో ఇచ్చాడు పైకి, ఇచ్చాడు మేడం సాయం అలాగే అలా పట్టుకోండి, అలా పట్టుకోండి మేడం గారు చాలు.
ఇచ్చాడు మేడం గారు. అలా అలా అవును అంతే అండి. ఈసారి బొట్లు అవి పెట్టండి.
జై లక్ష్మీ నరసింహ.
ఏ రుద్ర
నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం. నరసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం. మృత్యు మృత్యు నమామ్యహం.
అంతే కదా.
ఉగ్రం వీరం మహావిష్ణు.
స్లో స్లో చేయండి.
ఆయన స్పీడ్ మోషన్ చేసుకోమంటున్నా కెమెరా.
ఎఫెక్ట్ మా
అన్న స్పీడ్ తగ్గలేదు ఇంకా మీకు.
ఏది మీది, ఏది మీది? అండగా ఉంటాం.
చేసేవాడు మన రాజానంద విద్యార్థి చేస్తారు. మధ్యాహ్నం రాయని ప్రమోషన్
వైజాగ్ ఇగో వెనక్కి వెళ్తా.
కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామికి, కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామికి, కోరుకొండ లక్ష్మీ నరసింహ స్వామికి.
లక్ష్మీ నరసింహస్వామి అనగానే దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు మారుపేరు. ఈ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గురించి చెప్పుకోవాలంటే చరిత్ర తరగని చరిత్ర. ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలైనా చెప్పుకోవచ్చు. పరాశర మహర్షి ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దేవాలయం స్వయంభూ దేవాలయం. అటువంటి దేవాలయంలో ఈ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి అపచారాలు నిజంగా సభ్య సమాజం సిగ్గుపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఎవరి బాధ్యత రాహిత్యం వలన ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. మొన్న తిరుపతి లడ్డు, ఇవాళ ఇక్కడ చూస్తే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో మద్యం బాటిల్స్, మాంసం ప్యాకెట్లు అని చెప్పి చెప్తున్నారు. ఎంతోమంది గ్రూపుల్లో పెట్టారు, వీడియోస్ వైరల్ అయినాయి. ఎందుకు మీలో స్పందన కరువైంది అన్నదానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది. ఇవాళ భక్తుల మనోభావాలు దెబ్బతీసేటటువంటి విధానంలో ఎవరు ప్రవర్తించినా కూడా అది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నా కుమారుడు జక్కంపూడి రాజా రాజానగర్ నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉండగా ఈ నియోజకవర్గంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో 117 దేవాలయాలకి నిర్మాణం చేపట్టడం జరిగింది. వాటికి శ్రీవాణి ట్రస్ట్ నుంచి శాంక్షన్స్ తీసుకురావడం జరిగింది. చాలా దేవాలయాలకి వారు నిధులు సమకూర్చడం కూడా జరిగింది. అంతేకాకుండా 4-5 దేవాలయాలకి కామన్ గుడ్ ఫండ్ నుంచి కూడా వారికి ఆర్థిక సహకారం అందేటట్టు చూడటం జరిగింది. అందులో కాటవరం శివాలయం, సీతనగరం దేవాలయం చెప్పుకోవచ్చు. ఇవాళ ఈ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం తీసుకుంటే ఈ దేవాలయంలో మా నాయకులు కానీ లేదా నా కుమారుడు రాజా కానీ ఈ దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఈ దేవాలయానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ నియోజకవర్గంలో గెలిచిన వెంటనే రథం తిరగటానికి రోడ్డు అనువుగా ఉండాలి అనేటటువంటి ఆలోచనతోటి రథ రోడ్డు వేయించడం జరిగింది. తర్వాత గిరి ప్రదక్షిణకు సంబంధించి రోడ్డు వేయించడం జరిగింది. చాలా దేవాలయాల్లో వాళ్ళ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఎంతో పురాతనమైనటువంటి దేవాలయంలో గిరి ప్రదక్షిణ జరగాలి దేవాలయంలో కూడా అని ఉద్దేశంతో గిరి ప్రదక్షిణకు రోడ్డు వేస్తే ఇవాళ రోడ్డుకి మెయింటెనెన్స్ లేనటువంటి పరిస్థితి, నిజంగా సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి అని చెప్పుకోక తప్పదు. ఇవాళ కోనేరుకి ఘాట్ నిర్మాణం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అన్నవరం దేవస్థానం వారి సహకారంతో మెట్ల నిర్మాణం నిర్వహించడానికి, రినోవేషన్ చేయడానికి శాంక్షన్ తీసుకురావటం జరిగింది. అదేవిధంగా రంగనాథ స్వామి దేవాలయానికి పెర్మిషన్ తీసుకురావడం జరిగింది. 5 అంతస్తుల రాజగోపురం, అదేవిధంగా పైనున్నటువంటి ప్రాకార మండపాన్ని పెద్దది చేయడం కోసం కూడా శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఇది పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉండటం వల్ల దానికి పెర్మిషన్ వచ్చే లోపల మనకి ఎన్నికలు రావడంతో ఆ కార్యక్రమం నిలుపుదల జరిగింది. దీనికి చిన్నజీయర్ స్వామి గారు కూడా ఇక్కడికి వచ్చిన విషయం మన అందరికీ తెలుసున్నటువంటిది. అంతేకాకుండా ఈ దేవాలయంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్తీక మాసంలో దీపోత్సవాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. అంటే ముఖ్యంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలి అనే ఆలోచనతోటే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తెప్పోత్సవానికి తెప్పని ఫండ్ రెడీ చేయించడం, దానికి కావాల్సినటువంటి హంగులన్నీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కావాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసి సీసీ కెమెరాలు మన టైంలోనే వేయడం జరిగింది. చాంటింగ్ వేదమంత్రాలు వినపడాలి అనేటటువంటి ఆలోచనతోటి కేబుల్ని ఏర్పాటు చేయడం, అంటే బస్ స్టాండ్ వరకు వినపడాలనేటటువంటి ఆలోచనతోటి కేబుల్ నిర్మాణం ఇవన్నీ చేపట్టడం జరిగింది.
మేడం గారు, ఇంతగా డెవలప్ చేసిన ఈ గుడికి సంబంధించి, ఈ అపచారానికి సంబంధించి ఈ రోజు మీరు ఏ కార్యక్రమం చేపట్టారు ఇక్కడ?
మేమేంటంటే స్వామివారిని ఖచ్చితంగా ఇటువంటి తప్పులు మరొకసారి జరగకూడదు, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు అనేటటువంటి ఆలోచనతో ఇక్కడ పూజ కార్యక్రమాలు చేయడం జరిగింది.
సంప్రోక్ష.
అన్నవరం సంప్రోక్షం మనం చేయటం కాదు, బ్రాహ్మణుల్ని పెట్టి అన్నవరం దేవస్థానం వారు సంప్రోక్షం ఇమీడియట్గా చేయించవలసినటువంటి అవసరం ఉంది. ఒకటే చెప్తున్నాను నేను, ఇవాళ సనాతన ధర్మం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు వారు మాట్లాడుతున్నారు. జనసేనకు సంబంధించినటువంటి వారే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఇటువంటి అపచారాలు జరిగినప్పుడు వాటి మీద పూర్తి స్థాయిలో స్పందించకపోవడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. మనకున్నటువంటి ఎంపీ పురంధరేశ్వరి గారు కూడా బీజేపీ పార్టీ ఏదైతే ఇవాళ హైందవ శంఖారావాన్ని పూరిస్తున్నాం, హిందూ సంస్థలన్నీ కూడా పైకి రావాలనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు.
ఇటువంటి అపచారాలు తిరిగి తిరిగి జరగకూడదు, మరలా మరలా జరగకూడదు, భక్తులు ఏ రకమైనటువంటి ఇబ్బందులకి గురి కాకూడదు అన్నది మా ఆలోచన. ఏంటంటే చేసినటువంటి కార్యక్రమాలు ఎక్కడే అక్కడే ఉన్నాయి తప్ప ఎక్కడేసేవారు గొంగళంటే రథానికి తలుపులు లేవన్నారు ఆ రోజున. రథాలకి తలుపులు పెట్టించారు, అన్నీ చేశారు. ఇవన్నీ చేసినప్పుడు వాటిని ఇంకా మీరు డెవలప్ చేస్తే అందంగా ఉంటారు తప్ప ఈ రకమైనటువంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి భక్తులనే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాజం సిగ్గుపడేటటువంటి ఇటువంటి చర్యల్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఏ స్థాయి వారైనా కూడా దానికి బాధ్యులైనటువంటి వారిని శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. భక్తుల్లో ఉన్నటువంటి అనుమానాలకు తావు లేకుండా ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఆ సీసీ కెమెరాలు ఫుటేజెస్ లేవు అని చెప్తున్నారు. పంచాయతీ కెమెరాలు ఉన్నప్పుడు ఆ సీసీ కెమెరాలు ఫుటేజెస్ లేవు అని చెప్తున్నారు, పనిచేయట్లేదు అని చెప్తున్నారు. పని చేయకుండా ఉంటే మీరేం చేస్తున్నారు? పనిచేసేటట్టు చూడవలసినటువంటి బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాం. ప్రతి ఒక్క విషయంలోనూ శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇవాళ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కొన్ని వందల చరిత్ర కలిగినటువంటి దేవాలయం, సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని మనం అందరం కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మేము ఎప్పుడూ కూడా ఈ దేవాలయం యొక్క రక్షణ విషయంలో కానీ, దేవాలయం యొక్క అభివృద్ధి విషయంలో కానీ ఎప్పుడూ కూడా ముందుకు వస్తాము. ఖచ్చితంగా ఈ దేవాలయంలో అపచారాలు జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పేసి తెలియజేస్తాం. కాదు, భక్తుల మీద కాదు బాధ్యత ఉంటా, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఉంటుంది ఆ బాధ్యత. ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళందరూ కూడా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వాళ్ళు తేల్చవలసిన, నిగ్గు తేల్చవలసినటువంటి విషయాలు. వాళ్ళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది. ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి పురంధరేశ్వరి గారు హైందవత్వం బాగా పారుడు వెళ్ళాలి అని చెప్పేసి అనుకునేటటువంటి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సనాతన ధర్మం గురించి మాట్లాడేటటువంటి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఎందుకంటే జరిగినటువంటి అభివృద్ధిని ఇంకా మరింత చేయాలి తప్ప దాన్ని కుంగదీసేటటువంటి పరిస్థితి, దాన్ని అణగదొక్కేసేటటువంటి పరిస్థితికి రాజకీయాలకి ఏ దేవాలయము తావవ్వకూడదు. రాజకీయాలు ప్రమేయం ఏ దేవాలయంలోనూ ఉండకూడదు. దానికి బాధ్యులైనటువంటి వ్యక్తులు ఎంతటి స్థాయి వారైనా కూడా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి చెప్తామండి. ఎందుకంటే ఇది హైందవత్వాన్ని పరిహాసం చేయటమా, హిందుత్వాన్ని, లేకపోతే రాజకీయాల్ని ఇందులో చొప్పించుకుని మనం ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి వస్తున్నారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చూసేటటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
అది కాదు మేడం.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
సరే.
చర్యలు తీసుకోవాలి, చర్యలు చేపట్టాలి.
మేడం గారు ఇక్కడ.